స్రవించింది. విశ్వనంతటిని శుద్ధి చేయగల జీవజల స్రవంతి అది.
గురు ఫోటోగ్రాఫర్.
ఈరోజు గుడ్ ఫ్రైడే సందర్భంగా భగవంతుని స్మరించుకుంటూ ఆ యేసు ప్రభువు యొక్క సిలువను మోయటం అనేది జన్మజన్మల భాగ్యం ప్రతి ఒక్కరికి కూడా. గతంలో మా నాన్నగారు ఆనం వివేకానంద రెడ్డి గారు మా కుటుంబం తరపున ముఖ్యంగా పత్తేగాన్పేటలో ఉండేటటువంటి చర్చికి సంబంధించినటువంటి ఆ భగవంతుని, ఆ యేసునామాన్ని స్మరించుకుంటూ సిలువని మోస్తూ చర్చి దాకా తీసుకొని వచ్చేవారు. మరి ఆ సాంప్రదాయాన్నే ఈరోజు కూడా కొనసాగించాలా అని ఒక భావంతో ఆ ఒక్క మహాభాగ్యాన్ని ఈరోజు మా తండ్రి గారు నాకు ప్రసాదించడం, నేను జన్మ జన్మల ఆ యేసు ప్రభుకి ఎప్పుడు కూడా రుణపడి ఉంటాను. ముఖ్యంగా ఈరోజు గుడ్ ఫ్రైడే సందర్భంగా ఆ ప్రభువు భగవంతుడు పరవదించి తిరిగి మళ్ళీ ఆదివారం నాడు పునరుద్ధరణ రావడం అంటే ప్రభువు మనందరి దగ్గర నుంచి నిద్రలోకి వెళ్ళారు ఈ యొక్క శుక్రవారం గుడ్ ఫ్రైడే నాడు. అందుకే ఈరోజు శుక్రవారం అంటారు. శాశ్వత నిద్రలోకి వెళ్ళి మళ్ళీ తిరిగి ఆయన ఆదివారం రావడం అనేది నిజంగా ఆ దైవ సంకల్పం.